సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువులో congress నేత నీలం మధు ఆధ్వర్యంలో rahulgandhi జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథులుగా మంత్రి కొండా సురేఖ, నిర్మలారెడ్డి, పటాన్ చెరువు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ హాజరయ్యారు. congress కార్యకర్తల సమక్షంలో మంత్రి సురేఖ కేక్ కట్ చేశారు. తెలంగాణలో ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలు దేశవ్యాప్తంగా మంచి పేరు సాధించాయన్నారు. లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమికి మంచి సీట్లు వచ్చాయని కొనియాడారు. అందుకు rahulgandhi చేసిన జోడో యాత్ర ఎంతగానో ఉపయోగపడిందని మంత్రి అన్నారు.
తన జ్వరాన్ని, తన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా నాయకురాలు మొన్న జరిగినటువంటి ఎంపీ ఎన్నికల్లో కూడా గడిచిన 20 శ్రీనివాస్ గౌడ్ గారిని ముగ్గురిని మరి కేక్ కటింగ్ చేయవలసిందిగా కోరుతున్నాం. Long live, long live. Jodo యాత్రతోటి వారి పుట్టినరోజు సందర్భంగా మనందరం కూడా.